హలో ఫ్రెండ్స్, అందరికీ చేపలు కొనడానికి బయటికి అయితే వచ్చాను. ఈ చేప చూసారా, పొడుగు ముక్కు చేప. దీన్ని తమిళ్లో శీలావతి అంటారు, తెలుగులో జెల్ల చేప అంటారు. ఇదైతే తీసుకున్నాను, రెండు కేజీలు అయితే ఉంది చేప. Welcome to Kaveri kitchen. Kaveri కిచెన్లో ఇవాళ సండే స్పెషల్ ఫిష్ కర్రీ చేశాను. జల్లె చేపల పులుసు. జెల్ల అంటే పొడుగు ముక్కు ఉంటుంది. ఈ చేపల పులుసు చాలా బాగుంటుంది. చెన్నై వచ్చిన తర్వాత నేనైతే సముద్ర చేపల మీద దండయాత్ర చేస్తున్నాను. అసలు వారానికి ఒక రకం చేప స్పెషల్గా వండుకొని తింటే ఒక్కొక్క చేపకి పులుసు ఒక్కొక్క రకంగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ చేపల పులుసు. ఈ చేపల స్పెషల్ ఏంటిదంటే దీంట్లో ముళ్ళు ఉండదు, అదే స్పెషల్. ఇక్కడ చేపల పులుసుకి కావాల్సినవి చూపిస్తున్నాను. నేను ఇక్కడ టూ కేజెస్ చేపలు అయితే తీసుకున్నాను. పెద్ద పొడుగ్గుంది, పొడుగు ముక్కు ఉంటుంది దీనికి. ముందు ఈ చేప తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని కట్ చేయించుకున్నాను. ఈ విధంగా కట్ చేశారు. ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, వామ, ఇంకా ఆవాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి. ఆనియన్స్ అయితే మూడు కట్ చేశాను మీడియం సైజువి. ఇంకా టమాటాలు, వెల్లుల్లి. వెల్లుల్లి ఎక్కువ తీసుకోవాలి. ఇక్కడ నేను ఫిష్ ముక్కలకి పసుపు రాసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేద్దాం. మొత్తాన్ని కలిపేసి బాగా కలపాలి, పసుపు రాసేసేయాలి. వేరే మసాలాలు ఏం కలపట్లేదు ఇందులో, ఎందుకంటే మసాలా పౌడర్ కాకుండా నేను స్పెషల్గా ఈ ఫిష్ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసి వండుతున్నాను ఈ ఫిష్ కర్రీని. అందుకే ఈ ఫిష్ ముక్కలకి పసుపు రాసి పక్కన పెట్టేద్దాం. చూసారా ముక్కలు ఎంత బాగున్నాయో చక్కగా. ఇగో ఈ మీడియం సైజ్ ముళ్ళు మాత్రమే ఉంటుంది ఇందులో, వేరే ఏ ముళ్ళు ఉండదు. చిన్నపిల్లలకి చాలా మంచిది ఫిష్ తినిపిస్తే. ఇక్కడ ఫిష్ కర్రీ కోసం మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా జీలకర్ర, ధనియాలు. ధనియాలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, జీలకర్ర కూడా ఎక్కువ తీసుకోవాలి. కొంచెం వేయించిన తర్వాత ఇందులో వామ, ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దొర దొరగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ పట్టాలి. ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకొని దీన్ని మిక్సీ పెడదాం. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి రెమ్మలు ఒక పదిహేను ఇరవై దాకా వేసుకోవాలి. వెల్లుల్లి ఎందుకంటే టూ కేజెస్ ఫిష్ కాబట్టి వెల్లుల్లి వేసుకోవాలి. చిన్న అల్లం ముక్క వేసుకోవాలి, ఎక్కువ కాదు, చిన్నదే వేసుకోవాలి. ఇందులో నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని కొంచెం వాటర్ పెట్టుకొని మిక్సీ పట్టాలి, పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే ఈ ఫిష్ కర్రీకి చాలా బాగుంటుంది.
ఏదైనా మసాలా ప్రిపేర్ చేసేటప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలి, అదే మంచిది, చాలా హెల్దీ అనమాట. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ కొంచెం ఎక్కువనే పోసుకోవాలి. రెండు కేజీలు ఫిష్ కర్రీ కాబట్టి ఇందులో కొంచెం జీలకర్ర వేసుకొని ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడు బాగుంటుంది కర్రీ అనేది, చాలా బాగా వస్తుంది. కొంచెం ఫ్రై అయిన తర్వాత కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఈ కర్రీ మొత్తం. ఇందులో కొంచెం ఒక చిటికెడు పసుపు వేద్దాం. పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు అయితే వేసేద్దాం. నాలుగు టమాటాలు నేను బాగా పండిన టమాటాలు, ఎర్రగా ఉన్న టమాటాలు అయితే కట్ చేసి వేసాను. ఈ టమాటాలు ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. టూ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్, చిన్న స్పూన్ ఉంది నా దగ్గర, దాంతో త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని టమాటాలు బాగా మెత్తగా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కింద అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఈ విధంగా బాగా మెత్తగా టమాటాలు అయితే కుక్ అయినాయి. ఒకసారి కలుపుకొని ఇందులో మనం ఇందాక రెడీ చేసుకున్న పేస్ట్ అయితే వేసుకుందాం. ఈ పేస్ట్ వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. పేస్ట్ వేసుకొని పేస్ట్ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ పేస్ట్ కలిపిన తర్వాతే ఒక టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఈ విధంగా ఆయిల్ అయితే పైకి తేలింది. ఇప్పుడు కొంచెం కారం అయితే వేసేద్దాం. కూరకి సరిపడా నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే యూజ్ చేశాను. త్రీ టేబుల్ స్పూన్ కారం వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కారం వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి మళ్ళీ. అప్పుడు కారం అనేది ఆ మసాలా అనేది బాగా కుక్ అయ్యి మంచిగా మంచిగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఫిష్ ముక్కలు అయితే వేసేద్దాం. చూసారా ఎంత బాగుంటాయి తెలుసా ఈ ఫిష్ ముక్కలు, అసలు చాలా బాగుంటుంది. కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ సముద్ర చేపలు తింటే చాలా మంచిది. అంటే ఒక్కొక్క చేపకి ఒక్కొక్క స్పెషల్ అనమాట. పులుసు అనేది చాలా డిఫరెంట్గా వస్తుంది. చేప తినేటప్పుడు కూడా అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలన్నీ వేసేద్దాం. నేనైతే గ్రేవీలోకి వేస్తున్నాను ఫిష్ ముక్కలు. కొంచెం గ్రేవీ ఫిష్ ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే అట్ల కాడతో కలుపుకోవాలి, గరిటె పెట్టొద్దు, ముక్కలు అనేది విరుగుతాయి. దీంతో కలిపితే కింద నుంచి ముక్కలు అనేవి బాగా కలుస్తాయి. మసాలా అనేది మసాలా కూడా ముక్కలకి బాగా పడుతుంది. ఈ విధంగా మొత్తాన్ని కలుపుకొని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు, లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవచ్చు. కుక్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్సే కుక్ చేసుకోవాలి. ఇది కలపడానికి వీలు లేదు, నేనైతే ఈ విధంగా కలిపేస్తున్నాను అనమాట.
ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో చింతపండు రసం అయితే వేసేస్తున్నాను. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పిసికి అయితే వేసేస్తున్నాను. కొంచెం పులుపు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువనే వేసుకోవచ్చు. యాక్చువల్గా ఇందులో పులుపు ఇంకా ఎక్కువనే పడుతుంది, కానీ నేను కొంచెం తక్కువనే తింటాను. హెల్త్ని బట్టి పులుపు అనేది తీసుకోవాలి. కొంతమందికి పడదు పులుపు అనేది. నేను కొంచెం తక్కువ వేసుకున్నాను ఈ కర్రీలో. ఇందులో ఒక లోటా వాటర్ అయితే పోసేస్తున్నాను ఫిష్ ముక్కలన్నీ మంచిగా ఉడకడానికి. చూసారా, ఈ విధంగా కలుపుకోవాలి. గరిట అనేది అస్సలు వాడొద్దు ఫ్రెండ్స్, గరిట వాడితే ముక్కలు అయితే విరుగుతాయి. ఈ చేప పులుసు చాలా బాగుంటుంది ఈ విధంగా మసాలా ప్రిపేర్ చేసుకొని చేసుకుంటే. చూసారా ఏ విధంగా ఉడుకుతుందో. ఫిష్ ముక్కలు విరగకుండా కలుపుకోవాలి. దీంతో అట్లా కాడుతోనే కలుపుకోవాలి. గరిట అనేది అస్సలు పెట్టొద్దు. ఈ విధంగా కలుపుకుంటే ముక్కలు అనేవి విరగవు అన్నమాట. ఈ చేప కేజీ వచ్చేసి నాకు ఎనిమిది వందలు పడింది. రెండు కేజీల చేప అంటే పదహారు వందలు పడింది ఫ్రెండ్స్. అంత స్పెషల్ అన్నమాట. అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క రేటు ఉంటుంది. కొంచెం ఒక్కొక్కసారి తక్కువ తక్కువకి దొరుకుతుంది, ఒక్కొక్కసారి ఎక్కువకి దొరుకుతుంది. నేను ఈరోజు కొన్నా కాబట్టి నాకైతే కేజీ వచ్చేసి ఎనిమిది వందలు పడింది. రెండు కేజీల చేప కాబట్టి పులుసు అయితే ఉడికింది. ఇప్పుడు ఇందులో కరివేపాకు మూడు రెమ్మలు, పైనుంచి ఒక నాలుగైతే పచ్చిమిరపకాయలు అయితే వేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకుంటే ముక్కలన్నీ బాగా కుక్ అయితే పులుసు కూడా టేస్ట్ అనేది వచ్చేస్తుంది. ముక్కలు అయితే కుక్ అయినాయి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో ముక్కలు, విరగకుండా అన్ని ముక్కలు ఎలా కట్ చేసామో అలానే ఉన్నాయి. అంత బాగా కుక్ చేసుకోవాలన్నమాట ఈ చేపని. పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని దింపుకుందాం అంతే. ఈ చేప పులుసు చల్లారిన తర్వాత తినండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందంటే చిన్న పిల్లలకి ఎవరైనా తినొచ్చు. ఇది ముళ్ళు తీయాల్సిన అవసరం లేదు, మధ్యలో ఉండే ముళ్ళు ఒకటే ఉంటుంది ఇందులో. పులుసు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.